నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రతి సందర్భంలో దేశం ఒక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొన్న ప్రతి సందర్భంలో అఖిల పక్షాన్ని పిలిచి అన్ని పార్టీల అభిప్రాయాన్ని గౌరవిస్తాం, సేకరిస్తాం. ప్రధానమంత్రిగా that was the broader sense of the government of India. ఈ దేశంలో ఏ సర్వే చూసినా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మూడు వందల యాభై తక్కువ, నాలుగు వందల యాభైకి ఎక్కువ సీట్లతోటి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి రాబోతుంది. ఇప్పుడు బీఆర్ఎస్కి ఎందుకు ఓటేయాలనే telangana సమాజం ఆలోచించాలి. దేశమంతా ఒక దిక్కు పోతే telangana ఇంకో దిక్కు పోదామా ఒకసారి ఆలోచించాలి. నేను చాలా సందర్భాల్లో చెప్తున్నా, మళ్ళీ telangana ప్రజానీకానికి ఇప్పుడు అప్పీల్ చేస్తున్నా. టీఆర్ఎస్ ని బీఆర్ఎస్ గా మార్చినప్పుడే చంద్రశేఖరరావు గారికి telangana ప్రజలతో పేగు బంధం తెంచుకున్నాడు ఆయన. ఇవాళ telanganaతో సంబంధం లేదు. వాళ్ళకి ఇంతకాలం సంపాదించిన ఎట్లా దాచుకోవాలి, మళ్ళీ రేపు ఎంపీ టికెట్లు ఎట్లా అమ్ముకోవాలి, ఎవరి దగ్గర వందల కోట్లు ఎట్లా కలెక్ట్ చేసుకోవాలి, ఇది తప్ప ఈ రోజు కూడా ఇంకా వాళ్ళు భూమి మీదకి రాలే. కార్యకర్తల్ని గౌరవిస్తాం, కోపానికి రాకూడదు, పొరపాట్లు జరిగినాయి సరిదిద్దుకుంటు. ఇది with in the four walls లో మాట్లాడుకుంటున్నాను. పదేళ్ల నుంచి కార్యకర్తల్ని గౌరవించుకుంటే ఇవాళ ఈ పరిస్థితి ఉండేది కాదు కదా. ఎన్నడైనా ఒక కార్యకర్తకు ఒక ఎమ్మెల్సీ ఇచ్చినవా, ఒక ఎంపీ ఇచ్చినవా, ఒక రాజ్యసభ ఇచ్చినవా, ఒక గెలిచే సీట్ ఎవరికన్నా ఇచ్చినవా? పోనీ గెలిచేటి అన్నీ అమ్ముకోవడమే. మీరు అధికారంలో ఉన్నప్పుడే సారు కారు పదహారు ఢిల్లీలో సర్కార్ అనుకున్న రోజే మిమ్మల్ని సింగిల్ డిజిట్ కన్ఫైన్ చేసింది telangana సమాజం. ఇవాళ ఇంకా మీకు ఎందుకు ఓటేయాలి? B R S is going to lose its identity in the parliament elections. నేను ఓపెన్ గా చాలా స్పష్టంగా ఏదో పొలిటికల్ స్టేట్మెంట్ ఇస్తలేను. చేతనైతే ఐదుగురు పోటీ చేయండి, ఒక్కడు గెలవరు. అలా చూస్తా నేను, ఒక్కడంటే ఒక్కడు గెలవరు ఐదుగురు ఇట్లలో. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత గారు, జోగినేపల్లి సంతోష్ కుమార్ గారు పోటీ చేయరు. అలా చేతనైతే telanganaలో ఓట్లు అడుగురు వచ్చి చూద్దాం అప్పుడు మీ పరిస్థితి ఏమవుతుంది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్ స్థానాలలో అందరికంటే అగ్రంగా ఉంటాం, డబుల్ డిజిట్కి వస్తాం. మాతోటి మీకు పొంతన లేదు, పోలిక లేదు, నక్కకు నాగలోకి అనుకున్నంత తేడా ఉంది. దయచేసి బీఆర్ఎస్ అనే పార్టీ నాయకులు భూమి మీదకి రావాలంటే భారత రాష్ట్ర సమితికి ఒక సున్నా చుట్టాల్సినటువంటి అవసరం ఈ పార్లమెంట్ ఎన్నికలలో ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా telangana సమాజానికి సవినయంగా అప్పీల్ చేస్తాను. Thank you.